జనసేన పర్యటనలో గిరిజనుల సమస్యలు తెలుసుకుంటున్న పేట బ్రదర్స్ మిత్ర బృందం. శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం చిట్టత్తూరు పంచాయతీలో గణపతిపురం గిరిజన కాలనీ పర్యటించడం జరిగింది. అక్కడున్న గిరిజనులు దాదాపుగా 30 నుండి 35 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామని, ఇంకా గుడిసెల్లోనే జీవనం సాగిస్తున్నామని తెలపడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో 30 కుటుంబాలకు గాను కేవలం 5 కుటుంబాలకు మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చారని, కనీసం ఆ ఇంటి స్థలం ఎక్కడ ఉన్నది, ఆ స్థలం కూడా మాకు తెలియపరచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన 25 కుటుంబాల గురించి అసలు ఆలోచన చేయలేదని చెప్పడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా అందరూ వస్తున్నారు, పోతున్నారు, మా సమస్యలు తెలుసుకుంటున్నారే కానీ పరిష్కరించట్లేదని, కనీసం మీరు అయినా మా సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. ఖచ్చితంగా మీ సమస్యలన్నింటినీ స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి దృష్టికి తీసుకుని వెళ్లి ఈ కూటమి ప్రభుత్వంలో మీకు న్యాయం జరిగేలాగా కృషి చేస్తామని తెలపడం జరిగింది. వీధి లైట్లు కూడా లేవని తెలపడంతో వెంటనే సర్పంచ్కి ఫోన్ చేసి సమాచారం అందించడం జరిగింది. వారం రోజుల లోపు ఏర్పాటు చేస్తామని అతను చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, గంధం శ్రీను, తేజ, మణి, ప్రదీప్ కుమార్, కలిపూడి వెంకటేష్, దినేష్, గోపి తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ, మేము జనసేన పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున జనసేన పర్యటన అనేసి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసినాం అన్నమాట. అంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన నియోజకవర్గంలో, మన కాళహస్తికి సంబంధించిన నియోజకవర్గంలో గిరిజన కాలనీలు అంటే ఎస్టీ కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలనీలందరికీ జనసేన పార్టీ పేట బ్రదర్స్ మిత్ర బృందం మేమంతా కూడా సరే పార్టీ తరఫున ఆ కాలనీకి వెళ్ళి ఆ కాలనీలో మెయిన్గా వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే తక్కువ ఏజ్లో మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అట్లా అయిపోయినా కూడా ఆధార్ కార్డులు రేషన్ కార్డులు చేసుకోకుండా ఉంటారు. దానివల్ల వాళ్ళు బడికి పోలేకపోతున్నారు, దానివల్ల వాళ్ళు చదువు ఉండట్లేదు. తర్వాత అదేవిధంగా ఈ ఆధార్ కార్డు రేషన్ కార్డు లేనందువల్ల ఆరోగ్యశ్రీ కార్డు రావట్లేదు. దానివల్ల ఆరోగ్యం పరంగా మీరు ఏదైనా హాస్పిటల్కి పోయినప్పుడు అక్కడ మీకు ఇబ్బందులు వస్తాయి. తర్వాత మీరు ఎన్నో సంవత్సరాల నుంచి అదే గిరిజన కాలనీలో ఉంటారు, కానీ ఇవన్నీ లేనందువల్ల బయట పోయి తిరిగి చేసుకుపోవడం వల్ల చాలామంది కాలనీలు లేవు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరంతా కూడా, ఇంకా కూడా ఏంటంటే అందరూ కూడా గుడిసెలు వేసుకొని ఇంకా ఇది చేసుకుని ఉన్నారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏమంటే వాళ్ళ కష్టార్జితంతో ఇల్లులు కట్టుకున్నామే కానీ ప్రభుత్వం నుంచి మాకేం ఒక్క రూపాయి కూడా రాలేదని అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. ఓకేనా? కాబట్టి మీ సమస్యలు ఇంకా ఆ రోడ్డు కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, లేదంటే మీరుండే స్థలం మీదయ్యి చట్టపరంగా మీ దగ్గర అన్ని కాగితాలు ఉండి మీకు ఇంకా కూడా సరే ఒక 20-30 సంవత్సరాల నుంచి ఉండి కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు ఎటువంటి కాలనీలు రాలేదు. ఆ విధంగా ఏమైనా సమస్యలు ఉన్నా, మీ సమస్య ఏదైనా కావచ్చు, చట్టపరమైన సమస్య మీకు ఏదున్నా కూడా సరే అది మా దృష్టి తీసుకొచ్చారంటే ఆ సమస్యలు మొత్తం కూడా మీ దగ్గర ఉన్న సమస్యలు మొత్తం కూడా మేము తీసుకొని పోయి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారితో కలిసి పలానా తొట్టంబేడు మండలం గణపతి కాలనీ ఎస్టీ కాలనీలో పలానా వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, వాళ్ళకి ఈ విధంగా ఇల్లు లేవు, కొంతమంది కరెంటు లేవు, ఆధార్ కార్డు రేషన్ కార్డు లేవు, చాలా మంది బడికి పోలేకపోతున్నారు. అదేవిధంగా వీధి లైట్లు వీళ్ళకి లేవు. అట్లా మీ సమస్యలు ఈ విధంగా మా దృష్టికి తీసుకొచ్చినారని చెప్పి ఆయన తెలియపరచడం. అదేవిధంగా ఆయన తెలియపరచడంతో పాటు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా సరే ఈ మొత్తం కూడా సమస్యలు తీసుకొని పోయేసి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మీకు అన్ని వసతులు కల్పించాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని మేము ఈరోజు వచ్చాం. అంతేగాని ఓట్ల కోసము ఇంక వేరే దానికోసం అయితే మాత్రం మనం లేదు. ఇప్పుడైతే ఎలక్షన్స్ కూడా లేవు. మీ సమస్యలు.